హలో అండి, ఈ వీడియోలో బెండకాయతో రెగ్యులర్గా కాకుండా రాజస్థానీ స్పెషల్ దహీ బెండి ఎలా చేయాలో చూసేద్దామా? చాలా సింపుల్ అండి చేయడం, టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఇది రైస్లోకే కాదు చపాతీలో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీకు సింపుల్గా ఎలా చేయాలో చూపించేస్తాను. దానికన్నా ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఒక కప్పులో మనకు కావాల్సినంత పెరుగు తీసుకుని దాంట్లోనే ఉప్పు, కారం, పసుపు, కొద్దిగా గరం మసాలా, ధనియాల పొడి కూడా వేసుకుని ఇదంతా కూడా బాగా మిక్స్ చేసి పక్కన తీసి పెట్టుకోవాలి. స్టవ్ పైన ప్యాన్ పెట్టి ఆయిల్ పోసి ఆయిల్ కాగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న బెండిని బాగా ఫ్రై చేసుకుని పక్కన తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మీడియం సైజ్ ఆనియన్స్ని మిక్సీ పట్టుకుని దీనంతా కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే టమాటో ప్యూరీ, పచ్చిమిర్చి కూడా వేసుకొని ఇది ఒక నిమిషం పాటు బాగా వేపుకున్నాక ఇప్పుడు మన పెరుగు మిశ్రమం కూడా వేసుకుని ఇదంతా కూడా ఇంకొక నిమిషం పాటు అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. రెండు నిమిషాలు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే కరివేపాకు కూడా వేసుకుని ఇంకొక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకుని కర్రీకి ఎంత వాటర్ కావాలో వాటర్ కూడా యాడ్ చేసుకుని ఒక తెల్ల వచ్చేంత వరకు అయితే మరగనివ్వాలి. ఇప్పుడు మనము ఫ్రై చేసి పెట్టుకున్న బెండిని కూడా వేసేసి లాస్ట్లో కస్తూరి మెత్తి, కొద్దిగా కొత్తిమీర చల్లుకొని దింపడమే. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఫుల్ డీటెయిల్స్తో లాంగ్ వీడియో పెట్టాను, అది కూడా చూసేయండి.